చెప్పండి సార్.
ఎన్నికలకి సంబంధించి గొడవలు జరిగినా, రిగ్గింగ్ జరిగినా ఆ పోలింగ్ రోజో, పోలింగ్ ముందు రోజో, లేదా కౌంటింగ్ రోజో జరుగుతాయి. కౌంటింగ్ చేసేటప్పుడు అడ్డుకోవడం, లేదా పోలింగ్ రోజు ఏజెంట్లను తరిమేయడం, ఇట్లాంటి ఆ రెండు మూడు రోజుల్లోనే కదా జరిగేది. లేదా ముందు రోజు డబ్బులు ఎక్కువ పంచడం, అవతల వాళ్ళు పంచకుండా అడ్డుకోవడం, ఇవి జరుగుతాయి. కానీ వీళ్ళ మాటలు ఇవి చూస్తూ ఉంటే, లేకపోతే వీళ్ళ ఏదంతా చూస్తున్నా ముందే చేతులు ఎత్తేసారు అనుకోవచ్చా వీళ్ళు? ఎలక్షన్లకు ముందే నామినేషన్లు అప్పటి నుంచే చేతులు ఎత్తేసి ఇక ఇది చేజారిపోయింది అని సైడ్ అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి కూడా సొంత ఊరు కదా, ఎంతైనా అక్కడ గెలిపించుకోవాలి కదా, అక్కడికి రాలేదు ప్రచారానికి అని అంటే దాని అర్థం ఏంటి?
వెంకటకృష్ణ గారు, పదకొండు నామినేషన్లు ప్రజాస్వామ్యబద్ధంగా నామినేషన్లు జరిగినప్పుడే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతాయని అవినాష్ రెడ్డి గారికి, పులివెందుల ప్రజలకు, మరి పదకొండు రెడ్డి గారికి కూడా అర్థమైపోయింది. మేము చేస్తున్న ప్రచారం, ఈ సుపరిపాలన గురించి ప్రజలకు మేము చెప్పడం తెలియడం అంతా అర్థమైపోయి, మరి బైకాట్ వాళ్ళు బైకాట్ చేసే పరిస్థితి కాదు, ప్రజలే బైకాట్ చేస్తారని అర్థం చేసుకొని అవినాష్ గారు మేము ఎన్నికలు బైకాట్ చేస్తున్నామని తెలియజేశారు. ఈరోజు లతారెడ్డి గారి విజయం నిజంగా పులివెందుల ప్రజలకు స్వేచ్ఛ ఇచ్చిందని చెప్పాలి. ఈరోజు స్వాతంత్రం వచ్చింది, రేపు భారతదేశానికి స్వాతంత్రం వస్తు వస్తు వచ్చింది, కానీ పులివెందుల ప్రజలకు ఈరోజే స్వాతంత్రం వచ్చిందని తెలియజేస్తున్నారు. ఎందుకంటే అన్ని అరాచకాలు చేశారు. అంతేకాకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఆత్మలతో మాట్లాడేది అలవాటు, మామూలుగా ఆయన ఆత్మలతో మాట్లాడుతూ అంటారు. ఈ విజయం నిజంగా అందరికన్నా సంతోషిస్తుండే సంతోషించేది వివేక వివేకానంద రెడ్డి గారు ఆత్మ సంతోషిస్తుందన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన ఫ్రస్ట్రేషన్లో పడిపోయారు. అతనికి అతని కార్యకర్తలు, ఇప్పుడు మీరు అన్నట్టుగా వెంకటకృష్ణ వెంకటకృష్ణ గారు అక్కడికి ఆయనతో పాటు వచ్చి గొడవలు చేసేవారు లేరు. నమ్ముతారో లేదో, సొంత ఊరులో ఆయన డిపాజిట్లు కోల్పోయారు. అంతేకాదు, సొంత ఊర్లో మేము ప్రచారం చేస్తుంటే ప్రచారానికి ఎలా వస్తారు అన్నారు. ప్రచారం ఇంటింటికి ప్రచారం, కూటమి నాయకులు అందరూ వెళ్ళాం, వాళ్ళ తరఫున ప్రచారానికి రావటానికి కూడా కార్యకర్తలు సిద్ధంగా లేరు. ఎందుకు లేరు? కార్యకర్తలు వాడుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి మామూలుగానే డైవర్షన్ పాలిటిక్స్ అలవాటు. ఏదో స్కాములు పడి రేపో మాపో ఒకరు శిక్ష పడుతున్నప్పుడు ఒక్కొక్క కార్యకర్తని రపరప అంటారు, ఒకరిని వెళ్ళి పరామర్శిస్తారు, ఈ విధంగా డైవర్షన్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి టీం సంపాదించుకుని దోచుకుని దాచుకునే డబ్బులు ఈరోజు స్కాముల రూపంగా మమ్మల్ని రెచ్చగొడుతున్నారు, మేం బలైపోతున్నాము అనే విషయం కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు కూడా తెలుసుకున్నారు వెంకటకృష్ణ గారు. అంతేకాదు, ఆయన బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు.
అంటే మీరు మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు కానీ, ప్రజలతో ఇంటరాక్ట్ అయినప్పుడు కానీ మీకు ప్రజలు, మహిళలు వాళ్ళు ఇలాంటి మాటలు చెప్పారా?
ఎందుకంటే
ఎంత విసిగిపోయా మేము, ఇట్లాంటివి వచ్చినాయా, లేకపోతే మీరు వాళ్ళ ఊహించుకుంటున్నారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా సార్. ఎందుకంటే చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారం చేయాల, రాష్ట్రాన్ని ఎలాగో పట్టించుకోలే. మాది పులివెందుల గడ్డ, మేము పులివెందుల పులిబిడ్డ అని చెప్పుకుని పులివెందుల నియోజకవర్గాన్ని కూడా పట్టించుకోలేదు, కనీస వసతులు కూడా లేవు. మరి ఈరోజు మేము అధికారం లేక రాగానే ఒక పక్క మహిళలకు ఒక పక్క దీపం కావచ్చు, తల్లి వందనం కావచ్చు, మరి బస్సు కావచ్చు, అనేక రోడ్లు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు జరుగుతున్నాయి. అదేవిధంగా పులివెందుల కూడా మేము అభివృద్ధి చేశాం. మరి ప్రజలకు అది అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారికి క్లారిటీగా మనం పులివెందుల్లో డిపాజిట్లు కూడా రావని విషయం అర్థమయ్యే ముందు రోజు ఒక మాట అన్నారు, నిన్న మళ్ళీ రీపోల్ కావాలన్నారు, మళ్ళీ రీపోల్ పెట్టించాం, రీపోల్ని బైకాట్ చేస్తామంటారు అవినాష్ రెడ్డి గారు. అంతేకాదు మరి జగన్మోహన్ రెడ్డి గారికి క్లారిటీగా అక్కడ డిపాజిట్లు రావని అర్థం చేసుకొని ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. సీఎం గారు నిన్న ఏం మాట్లాడారో మనకు అర్థమైంది, లోకేష్ గారిని ఏం మాట్లాడారో అర్థమైంది. ఒక పక్క ఐఏఎస్లను ఏ విధంగా మాట్లాడుతున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ని ఏ విధంగా వ్యవహరించారో చూసాం. అంతేకాదు సొంత కార్యకర్త, ముఖ్యంగా కార్యకర్తలంతా ఏం ఆలోచిస్తున్నారంటే సార్, కార్యకర్త తన కారు కింద ఒక దళిత కార్యకర్త చనిపోతే ఈడ్చి పక్కన పెట్టేశారు. అంటే మానవత్వం లేని నాయకుడు జగన్మోహన్ రెడ్డి, ఆయన కింద మనం ఇన్నేళ్ళు ఆయన మన భుజస్కంధాలపైన మోసిండేది. ఈ రోజు కూడా ఒక వీడియో చూపిస్తాను చూడండి మీకు. ఈ రోజు కూడా మా అనంతపురంలో ఒక పెళ్లికి వచ్చారు ఈయన.
అవునవును జరిగింది.
సొంత కార్యకర్తల్ని గన్మె సొంత కార్యకర్తల్ని గన్మ్యాన్లు కొడుతుంటే ఇంకా పైశాచిక ఆనందం పొందుతున్నారు ఆయన. ఆయన డిఫెన్స్లో పడిపోయారు, పార్టీ పరిస్థితి అయిపోయింది, ఏంట్రా పరిస్థితి, నాతో పాటు కార్యకర్తలు కూడా రావడం లేదే అన్న ఆ పరిస్థితికి వెళ్ళిపోయినారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అయిపోయింది. ఇమ్మీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారిని మంచి హాస్పిటల్లో చూపించాలండి. ఎందుకంటే మే పులివెందుల ప్రజలు ఇది కూడా ఆలోచించారు, ఏం మా ఎమ్మెల్యే గారు ఒక్కరోజు కూడా అసెంబ్లీకి రారే ఎందుకని కూడా అన్నారు. మీ అసెంబ్లీకి రమ్మన్నాము, మేము పద్ధతిగా ఆయన భార్యని కానీ ఆయన తల్లిని కానీ ఆయన చెల్లిని కానీ ఎవరినే కానీ మేము అసభ్యకరంగా మాట్లాడము, మేము గౌరవంగా మాట్లాడతామని మా ముఖ్యమంత్రి గారు, ఒక పక్క మా స్పీకర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పదకొండు బ్యాచ్నంతా క్రికెట్ టీంనంతా కూడా రమ్మని కూడా మేము పిలిచాం. పులివెందుల ప్రజలకు ఆ బాధ కూడా ఉంది సార్. రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని ఎలాగో గాలికి వదిలేశాడు, పులివెందుల ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్ళరు. ఒక పక్క డిఆర్సీ మీటింగ్ జరిగితే రారు, పులివెందులకు రారు, పులివెందుల సమస్యలు కూడా పట్టించుకోవడం లేదు. ఓన్లీ దోచుకోవడం, దాచుకోవడం, బాబాయ్ గొడ్డల పోటు, ఎవరిని నరుకుదామా, చంద్రబాబు నాయుడు గారిని ఏమందామా, డిప్యూటీ సీఎంని ఏమందామా, నారా లోకేష్ బాబు గారిని ఏమందామా, మరి సూపర్ సిక్స్ పథకాలు ఆయనకి సార్.
Right
ఈ విధంగా అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేశాం కాబట్టే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో అవుతానే ఈ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందని పులివెందుల ప్రజలు కూడా నమ్మారు.
right okay right Savitha గారు ఒక్క నిమిషం అండి.
అందుకే వైసీపీ పార్టీకి డిపాజిట్లు కూడా రాలేదన్న విషయం కూడా మీకు తెలియజేస్తుంది.
యా సవిత గారు ఒక్క